So all the best.
Thank you.
And ఎప్పుడు అని వెయిట్ చేస్తాను మీ బాబు గారిని ఒకసారి పిలుద్దామా?
<laughs> వెళ్దాం.
యా హాయ్ అబ్బాయి, ఈ ఇతని కోసం వెయిటింగ్ అమ్మా, ఈ హీరో కోసం.
<laughs>
సార్ నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాం.
ఇప్పుడు నా మీద ఏం పంచలేయకండి.
<laughs>
So thank you so much. నిజంగా అంటే పాపతో కలిసి అన్ని వీడియోలు చేయడం చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
సో అంటే వాళ్ళు వాళ్ళ డాడీని కానీ వాళ్ళ తాతయ్యతో కానీ అలా ఉండాలి అనుకున్న మీ వీడియోలు చూసుకుంటారు.
ఆ!
సో ఎలా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిత్తది. మంచిగా అనిపిత్తది. వీడియోలు తీయమంటది, డ్యాన్స్ చేయమంటది. అవి చెయ్యి, ఇవి చెయ్యి అంటే ఆ!
చేశారు మొన్న మాస్ డ్యాన్స్ చేసే.
చేసుడే. చేసుడే. ఆ! చేసుడే ఇగ తెలిసినంత మందం చేసుడు. ఒకటి తప్పులు పోయినా గానీ, ఈ బాపే కదా అని ఆళ్ళే మన్నించుకుంటారు.
ఏ లేదు, తప్పులు ఎక్కడ లేవు.
అట్లా. <chuckles>
ఏం చేసినా ఇప్పుడు ఆదరిస్తారు వాళ్ళు.
ఆ!
కాదు, ఫస్ట్ వీడియోకి తీయమన్నారు కదా, అప్పుడు ఎలా ఉంది?
ఆ!
నేనేం తీస్తానేమని అన్నారా? ఏ నేనెందుకు?
ఏమనపోదు. ఏమనపోదు. ఆమె చిన్నప్పుడే చిన్న జడలేసుకొని ఆమెని డాన్స్ చూసుకుంటూ డ్యాన్స్ చేసాం. డ్యాన్స్ చేస్తే ఇక కొంచెం పెద్దగా అయ్యేదాకా కూడా ఏమన్నా పెళ్ళిళ్ళ కాడ, దసరా పండుగ అయినప్పుడు కూడా మా ఊరోళ్ళందరూ కలిసి ఎగుర్రా జమున, ఫస్ట్ పేరు జమున. ఈ వీడియోలు తీసుడు కాబట్టి
ఏ పేరు వచ్చేసింది మనకి జమున.
Janu Madel అంటే ఇక మేము సాకలోళ్ళం కదా, మా మడలే దేవుడు అంటారు అన్నాడు, మా సంత దేవుడు అన్నట్టు.
ఓకే.
ఆ దేవుని పేరు పెట్టుకున్నాం. 7 ఏళ్ళు బర్ర కాస్తే ఒక్కోసారి పానం మంచి లేకుండా బర్ర కాచ్చు. ఆ బర్ర కాచి ఎటన్నా నేను ఏమన్నా చిన్న చిన్న పనులకు పోతే ఆడ మందకాడ ఉన్న కాడ పనులకు పోతే మర్రేసుకుంటా, వీడియో తీసుకుంటా, ఆ బర్రతోటి వాటి దగ్గర తీసుకుంటా, వాటితోటి వీడియోలు తీసుకుంటా అట్నే చేసాం. బాగా కష్టపడ్డాం.
సో అంటే జనరల్గా చూసుకుంటే ఈ మధ్యన అబ్బాయిలు ఉన్న ఉద్యోగం అంటూ అటు ఇటు వెళ్ళిపోతారు. బట్ ఒక అమ్మాయి అబ్బాయి మీతో పాటే ఉంటారు అనమాట. సో
ఈ అబ్బాయి ఉంటే ఇంత దూరం రాకపోవచ్చు కానీ ఈమెనే అబ్బాయి, బిడ్డ అయిన ఈమెనే, కొడుకు అయిన ఈమెనే.
కొడుకైనా కూతురైనా ఒకలే.
ఇద్దరు బిడ్డలు. ఇక పెద్ద పిల్లకు ఒక ఇద్దరు బిడ్డలు పుట్టారు.
అవునులే. పెళ్ళి
ఇక ఆ పిల్లలు కూడా ఏమైనా చూసుకున్నాడు
కాదు, పెద్ద పిల్లకైతే పెళ్లి చేశాను చక్కగా.
చేసిన.
ఈ పిల్లకి ఇప్పుడు చెయ్యాలంటే గొప్ప కష్టం మనకి.
చేస్తా అని అంటే అంటుంది, మీకు ఎందుకు బాధ బాపం, ఇప్పుడు చేసుకుంటే అయిపోద్దా, మీ పరిస్థితి ఏం కావాలి, మన పరిస్థితి తక్కువ ఉండే, మన దగ్గర డబ్బులు లేకపోయి ఒకప్పుడు అన్నం తిందాం అన్నా కానీ బియ్యం లేవు కదా అని అంటది. అన్ని సమాధానాలు చెప్తుంది.
సో ఇప్పుడు అన్ని సెట్ చేసిన తర్వాత
చెప్పినప్పుడు
అంటే పెళ్ళికి కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
చేసుకో.
ఏంటనంటే ఇప్పుడు బాపును నవ్వని నేను ఎట్లా చూసుకుంటున్నానో వచ్చే తను కూడా ఏం కష్టపడద్దు అంటే వీళ్ళకి ఆల్రెడీ చెప్పిన, అంటే మేము యాజ్ ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటాం.
అట్లా చూసుకోవాలని కాయసు.
మా ఇంట్లో ఏ స్టోరీ అయినా ఈయన చేసే చిన్న చిన్న కోతి పనులు కూడా మేము చెప్పుకొని ఫన్నీగా ఉంటాం ఇంట్లో. మా ఇంట్లో గొడవలు కోపాలు అనేది చిన్నప్పటి నుంచి చూడలే. నాకు గొడవలు అంటేనే తెలియదు. అంటే ఏడవడం అంటే పరిస్థితుల వల్ల ఏడ్చినా, కానీ తల్లిదండ్రుల టార్చర్లు కొంతమందికి ఉంటాయి, కానీ అలాంటి టార్చర్ నాకు తెలియదు.
అవును. హ్మ్. హ్మ్.
అసలు ఇట్లా తిడతారా ఇట్లా ఉంటుందా అని కూడా నాకు తెలియదు.
హ్మ్.
ఒకటే అంటే పెళ్లి చేసుకోవడం అంటే ఇప్పుడంటే ఇప్పుడు చేసుకోవచ్చు, అట్లేం లేదు.
హ్మ్.
కానీ చేసుకునే అబ్బాయికి 100% హెల్ప్ చేయలేను, కానీ అందులో 10% అయినా తనకి సపోర్టెడ్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తనకు ఒక ఫ్యామిలీ ఉంటది, నా ఫ్యామిలీ ఉంటది. మరి పెళ్ళిన తర్వాత నేను కూడా ఒక భారమే కదా తనకి.
హ్మ్. హ్మ్.
అయితే అట్లా ఫీల్ కాని అబ్బాయిలు ఉంటారు. కానీ అటు తను ఆ బటన్ మోయాలి, ప్లస్ నన్ను ఒక వైఫ్ గా రేపు పిల్లలు ఇట్లా సంథింగ్ వచ్చినా కూడా ఆ అమ్మాయి భార్యను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అటు పేరెంట్స్ ని చూసుకోవాలి, తనకి ఇంకెవరన్నా ఉంటే వాళ్ళని చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అన్ని బటన్ తన మీద వేయడం ఎందుకు?
ఓకే.
నేను ఇప్పుడు కొంచెం ఎంతో కొంచెం ఎంతో ఎర్నీ చేసుకుంటే పోనీ ఆయన ఒక 50,000 సంపాదించినా నేను అందులో ఒక 5,000 సంపాదించుకున్నా నా ఇంట్లో సరుకులకు అవుతాయి కదా తనకి.
హ్మ్. సో, అవును అర్థమైంది.
సో అట్లా ఆలోచించి కొంచెం బ్రేక్ తీసుకుంటున్నా, గ్యాప్ తీసుకుంటున్నా.
చాలా హ్మ్. కొంచెం గ్యాప్ ఇచ్చారు. <chuckles> సో, ఇంకోటేంటంటే బాపు అనే పదం మనకి తెలంగాణలో డాడీ నాన్నగారిని ప్యూర్‌గా పిలిచేది. సో, అది మనకి రాను రాను ఏమైందంటే డాడీ అయినా, మమ్మీ అయినా ఇలా మారిపోయినాయి. బట్ ఈ మధ్య కాలంలో కొంతమంది వల్ల మళ్ళీ ఆ పేర్లు తెలుస్తున్నాయన్నమాట. మీరు దాన్నే పిలవడానికి స్పెసిఫిక్ రీజన్ ఏముందో అప్పటి నుండి అలవాటా? లేకపోతే హ్మ్.
పుట్టుక నుండే బాపు అవ్వ అని పిలిచేదాన్ని.
హ్మ్.
ఇక మధ్యలోకి వచ్చినాక సోకులు పడుతున్నాం కదా అని మమ్మీ డాడీ ఎప్పుడు వీళ్ళు అంటే మా అవ్వ కోపంలో ఉంటే మమ్మీ అట్లా క్యూట్ క్యూట్ గా అంటే ఐస్
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
బుదిరిపిస్తుంది
చేయడానికి అట్లా స్టైల్ గా వెళ్తా అని.
కాదేంటి డాడీ ప్రిన్సెస్సా మీరు?
<laughs> అట్లే అమ్మ కూతురునే నేను.
బాబా.
కాదు వద్దు. ఇవొద్దు.
లేదు నేను
ఒక్కరోజైనా మీ అమ్మగారిని వీడియోలో పెట్టారా?
అంటే ఆమె చాలా మల్టీ టాలెంటెడ్. మీరు అనుకుంటారు ఎప్పుడు జాను వాళ్ళ ఫాదర్నే పెడుతుంది అమ్మని ఎందుకు పెట్టుకో అంటే, అసలు ఎనుకుండి చేసేదే ఆమె.
హ్మ్. ఆ!
మేమిద్దరం ముందు ఇక్కడ ఉన్నామంటే ఆమెనే వెనుక, ఆమె లేదు మా ఇంట్లో పప్పు కూడా ఉడకది, అంతే వాళ్ళకు కూడా వేయం మేము, అట్లుంటది.
హ్మ్. <chuckles> జనరల్‌గా డాడీ జానుకి డాడీ అంటే ఎక్కువ ఇష్టం. నాన్నగారంటే ఎక్కువ ఇష్టం.
కాదు నిజంగా అంటే నాకు ఇష్టమే లేదు.
అన్ని వీడియోలు నాన్నగారితోనే చేస్తానని.
ఈయనే అమ్మ అక్క ఉంది కదా, తనకి ఈయనంటే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఈమెకు ఇద్దరికి, నాకు మా అమ్మ లేకపోతే ఒక్క సెకండ్ కూడా నేను ఉండాలి.
హ్మ్. <chuckles>
అంటే వీడియోలో చూస్తేనేమో మేమిద్దరం కావచ్చు అనుకుంటారు, కానీ అట్లా ఉండదు రివర్స్.
అదే గదా! హ్మ్.
అమ్మ కావాలి.
సో, అంటే డైలాగులు చూసుకుంటే మన డాడీ గారు, నాన్నగారివి చాలా స్పాంటేన్‌లో పంచులు పడుతుంటాయన్నమాట మీకు. ఏంటి ఇలా చెప్పమంటారా? లేకపోతే ఆటోమేటిక్‌గా పడిపోతుంటాయా?
లేదు చెప్పనన్న, అందరికి ఇదే డౌట్, అందరికి చెప్తున్నా.
ఆ!
ఈయనకు నేను డైలాగ్ ఏం చెప్పా,
చెప్పది.
ఆ!
కెమెరా పెడతా నేను ఏదో ఒకటి ఒర్రిని అనుకో, ఆ గ్యాప్ లేచేస్తాడు, దాన్ని నేను ఫన్ గా
ఆ! ఎడిట్ చేస్తాం.
ఎడిట్ చేస్తా.
ఆ!
అసలు మేమిద్దరం ప్లానింగ్ చేసుకొని ఎప్పుడు కూడా వీడియోలు చేయలే.
హ్మ్.
అందరికి అదే డౌట్
ఎక్కడ నేర్పించినారు మరి?
ఏమో బ్లడ్.
<laughs> ఓకే. సో, మీకు ఆ రీల్స్ చూస్తుంటే కొంచెం మంచిగా ఇప్పుడు ఎక్కువ వెళ్తున్నాయి. మిమ్మల్ని బాగా గుర్తుపడుతున్నారు అండ్ మీకు ఒక మంచిగా అభిమానిస్తారు. సో, ఎలా అనిపిస్తుంది మీకు? అంటే ఒక విలేజ్‌లో చిన్నగా ఉండేవాళ్ళు మీరు.
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
ఒకసారిగా
ఇంకా మంచిగా మాట్లాడుతా అంటే గోంచేపే వీడియో తీస్తుంది.
హ్మ్.
ఇక సార్ బాపు నీ దండం పెడతా, ఇక బయసు పెట్టకంటది.
<laughs>
ఇక ఆడికే కాడి చెప్తా.
ఇంకా డైరెక్టర్ అన్న అంత ప్రాపర్ గా చెప్పారు, అంతలో చెప్తాడు. ఇక నాకు ఆ విని విని నాకు నవ్వాగది. ప్లస్
కాదు, ఎక్కడైనా పాత రోజుల్లో ఈ డ్రామాలు నాటకీలు గట్రా అలవాటు ఉందా?
ఏం లేదు,
లేదు,
మరి ఎక్కడి నుండి వచ్చింది అంత బ్లడ్?
నేను వచ్చినప్పటి నుంచే.
<chuckles>
ఆమె
<laughs>
మీరు స్టార్ట్ చేసి కెరికేసి వదిలేసారా?
పెరిగిన కన్నా
నేను రాయను, ఏమో స్క్రిప్ట్ కూడా రాయను.
హ్మ్. <clears throat>
ఇప్పుడు మన ఛానల్లో కూడా ఓన్ గానే పెట్టేస్తా. అదేంటి డైలాగులు మన విలేజ్ టైప్ లోనే మాట్లాడేస్తా. ఇప్పుడు మనం ఎట్లా కమ్యూనికేషన్ ఉందో సేమ్ అట్లానే.
హ్మ్. అవును. హ్మ్.
అందరు అనుకుంటారు స్క్రిప్ట్ రాస్తావు అని, రాయను.
హ్మ్.
చదివే చక్కగా రాదు, స్క్రిప్ట్ ఏం రాస్తా <laughs> కామెడీ కాకపోతే.
<chuckles> కాదు, చదువు చదవమంటే 4, 5 సార్లు ఫెయిల్ అయిపోయింది.
ఫెయిల్.
ఇంకెవరైనా అయితే వెళ్ళి బర్రెలు కాసుకో నువ్వు, నీకు పెళ్లి చేసేస్తా అంటారు. మీరు ఎందుకు అంతగా చదివించాలి, ఎలాగైనా పాస్ చేయించాలి?
ఆమె తలరాత దేవుడు ఎట్లా రాత అట్లా అని ఆమె గురించి ఏం పని కూడా
హ్మ్.
చెప్పోదు. ఆమె ఇప్పుడు ఇంత దూరం, ఆమె మీ అందరి దయ వలన ఇంత దూరం ఎదిగపాటికనే ఈ టైంలో ఇక్కడ ఉన్నాం మేము.
హ్మ్. హ్మ్.
లేకపోతే మాకు అన్నం తిందామన్నా కానీ లేకుండే.
కానీ బర్రెలు కాసినప్పుడు
ఇప్పుడు పెద్దల్లుడు కూడా సపోర్ట్ ఇస్తాడు.
హ్మ్.
నా పెద్ద బిడ్డ ఇప్పుడు ఎటన్నా కన్మారు ఎటన్నా పోతే చెల్లతోటి పోయే అని తోలిస్తాడు.
హ్మ్.
అది ఇట్లా వీడియోలు ఎందుకు తీయాలి,
నిజంగా చెప్పాలి అంటే లైఫ్ లో ఒకటి నేను బాగా స్పెషల్ గా గర్వంగా చెప్పుకునే మాట ఏంటంటే, అట్లాంటి హస్బెండ్ వస్తాడో రాడో నేను చెప్పలేను, కానీ మా అక్క
హ్మ్.
మా బావ
వాళ్ళ హస్బెండ్ అయితే అసలు ఇంట్లో ఒక బ్రదర్ ఉన్నా కూడా అట్లా ఉండారేమో.
హ్మ్.
నేను ఎటు పోయినా ఏం చేసినా ఏం కొనాలనుకున్నా ఎవ్రీథింగ్ అన్న వద్దు లేదు.
హ్మ్.
ఇప్పుడు ఒక మదర్ అంటే ఆన ఈయన అని పిలుస్తారు, కానీ అట్లా కూడా పిలవడని అట్లా అట్లా చూసుకుంటాను నన్ను.
హ్మ్.
నాకు ఇది కావాలంటే అంతే ఇక అక్కకు చెప్తాడు కొన్ని.
హ్మ్.
నేను ఎప్పుడు వాళ్ళ తీసుకోను. కానీ ఏంటంటే మా సిచ్యువేషన్ బాగాలేనప్పుడు అక్క వాళ్ళ సిచ్యువేషన్ కూడా బాగాలేకుండే.
హ్మ్. అవును.
మా సిస్టర్కి కెమెరా అంటే ఏంటో తెలియకపో, వాట్సాప్ అంటే ఏంటి అసలు, కాల్ వచ్చిందా ఇట్లా పైకని మాట్లాడే అమ్మాయి చదువుకున్నప్పటికీ.
హ్మ్. హ్మ్.
కానీ ఆమె ఇప్పుడు వీడియో తీస్తుంది, ఎడిటింగ్ చేస్తుంది, పోస్ట్ చేసుకుంటది.
ఆ! అబ్బా!
అట్లా అయిపోయింది. ఇంకా నాకు చెప్తుంది, లేదు ఇది మిస్ అయింది, ఇది చెయ్యు జాను, ఇది చేయి చిన్న అని అంటే నేను షాక్ అవుతా.
ఆ!
మళ్ళీ ఏదైనా వీడియో చేసేటప్పుడు నాకు మైండ్ పని చేస్తలేదు అంటే, లేదు కంటెంట్ ఇట్లా ఎత్తే మంచిగా వైరల్ అవుతుంది కదా అంటే అంటారు కదా, అంటే మన నుంచి వాళ్ళు మనకు చెప్పే స్టేజ్కి వచ్చింది అన్నట్టు.
హ్మ్. అదే. అదే. హ్మ్.
నేను చెప్పేది పోయి వాళ్ళు చెప్తారు ఇప్పుడు నాకు.
సో, దీనంతటికి మూల కారణం అయితే ఆ డాటే కదా!
<laughs> కానీ నా ఫ్యామిలీలో అందరైతే ఒక ఓకే చెయ్యగలరు, రేపు ఇన్ కేస్ నేను అత్తారింటికి వెళ్ళిపోయినా కూడా వీళ్ళ సొంతంగా చేసుకున్న అంత స్కిల్స్ వీళ్ళకి వచ్చినాయి.
హ్మ్.
అది చాలా హ్యాపీ అన్న.
ఆ! సూపర్. సో, సొంతంగా ఏముంటారులే, మీరు లేకుండా చాలా చేయరు గానీ, అక్కడ లోటు అలాగనే ఉంటది.
<laughs>
ఎటు పోతారు, ఇన్నే ఉంటారు దగ్గర.
ఆ! అదే చూసారా?
ఆమె ఇక్కడనే దగ్గర,
కాదు. ఆ?
పక్కనే.
ఆమె ఇక్కడనే అక్క పెద్ద బిడ్డ, ఈయన గిన్నె దగ్గరనే ఇచ్చినాం అన్నట్టు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మా బావ కొడుకే ఇచ్చినాం, మా నాన్నలో చెల్లె కొడుకు ఇచ్చినాం.
హ్మ్.
ఈమె కూడా దూరం ఎటు పోతారు, పోయినా కానీ ఇడికి వస్తారు.
ఆ! ఇక్కడే ఉంచేద్దాం.
కాదు, అల్లుడు పెద్ద అల్లుడు అయితే మంచిగా ఉన్నాడు.
ఒక కొడుకు అనుకోర్రి.
చిన్న అల్లుడు మరి ఎలాంటి అబ్బాయిని అనుకుంటారు?
గసంటి అల్లుడు దొరికిండు అనుకో, ఇక మాకు ఏలాంటి డోకే ఉండదు అనుకోరు.
ఎలాంటి అల్లుడు అయితే బాగుంటది అనుకుంటారు?
ఒక మంచి
క్వాలిటీస్ ఏమైనా ఉన్నాయా చెప్తే రాసుకుంటారు.
అంటే ఎట్లా అంటాడు క్వాలిటీస్ అంటే గట్ల
మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి, మంచిగా వాళ్ళ కుటుంబాన్ని చదువుకోవాలి. మమ్మల్ని సాధనైన మందం మాకు పెట్టకుండా మంచిదే కానీ మంచిగా వాళ్ళ బతికితే చాలు, మాకు సంతోషం.
అంటే మా బాపు ఇట్లా అన్నాడు అంటే నంబర్ వచ్చి చూసేవాళ్ళు. నా థాట్ ఎట్లుంటుందో వీళ్ళ థాట్ కూడా. అంటే అబ్బాయి ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళ పేరెంట్స్ కి ఇవ్వాలి, సెకండ్ ప్రిఫరెన్స్ నాకు ఇవ్వాలి. అంటే నా ఇంట్లో కూడా అంతే ఉంటాను నేను. ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకి, తర్వాత ఎవరికైనా ఇస్తా. కానీ నా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో కూడా తన ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళ పేరెంట్స్ కి ఇచ్చినాకనే నాకు ఇవ్వాలి. అలా 10% అయినా ఓకే, 90% ఇవ్వకపోయినా.
మీరు చెప్పే వర్డ్స్ కి మేమ్స్ గట్టి పడతా ఉన్నాయి. ఇలాంటి అమ్మాయి కావాలి కదా మామ అంటారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.